నిండుగా కప్పుకునే దుస్తుల్లోనే అందం ఉంటుందని, సామాన్లు కనిపించేలా దుస్తులు వేసుకుంటే చూసిన వాళ్ళు పైకి నవ్వుతారు కానీ లోపల మాత్రం దరిద్రం అని తిట్టుకుంటారంటూ Shivaji చేసిన వ్యాఖ్యలపై Anasuya Bharadwaj, చిన్మయి వంటి పలువురు సినీ ప్రముఖులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే ఈ వివాదంలో కొంతమంది ఆయనకు మద్దతుగా నిలుస్తున్నారు. అలాంటి వారిలో కరాటే కళ్యాణి కూడా ఉంది. ఆమె తాజాగా అనసూయ భరద్వాజ్ పై పరోక్షంగా ఓ పోస్ట్ పెట్టింది. సరిగ్గా బట్టలు వేసుకోమని చెప్తే తప్పు ఎలా అవుతుందని ప్రశ్నించింది. రెండు పదాలు మాత్రం తప్పుగా దొరలాయని, దానికి Shivaji క్షమాపణలు కూడా చెప్పారని అన్నారు. అయితే తాజాగా కనసూయ కెలికావ్ అంటూ కళ్యాణ్ పెట్టిన ఓ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. Shivaji మాట్లాడిన దాంట్లో తప్పేం లేదని, హీరోయిన్లుగా పద్ధతిగా దుస్తులు వేసుకోమని చెప్పడం కూడా తప్పేనా అని ప్రశ్నించింది. వ్యక్తిగత స్వేచ్ఛకు తాను వ్యతిరేకం కాదని, కానీ హీరోయిన్లు పబ్లిక్ ఫంక్షన్లకు వచ్చినప్పుడు కొంత హద్దు పాటించాల్సిన అవసరం ఉందని చెప్పింది. అనసూయను ఉద్దేశించి మాట్లాడుతూ ఆమెకిద్దరు కొడుకులు ఉన్నారని, రేపు వారు అసభ్యకరమైన దుస్తులు ధరించే అమ్మాయిలతో తిరిగితే ఇష్టమేనా అంటూ కీలక వ్యాఖ్యలు చేసింది. ఇక హీరోయిన్ల డ్రెస్సింగ్ పై తన కామెంట్స్ పై Shivaji ప్రెస్ మీట్ లో వివరణ ఇచ్చే క్రమంలో అనసూయకు కౌంటర్ ఇచ్చారు. దీనిపై Anasuya Bharadwaj స్పందిస్తూ తనపై కామెంట్లు చేసిన వారితో పాటు ప్రెస్ మీట్ లో మాట్లాడిన పెద్ద మనిషికి కూడా చట్టపరమైన నోటీసులు వస్తాయని అన్నారు. ఈ నేపథ్యంలో అనసూయపై కరాటే కళ్యాణి గురువారం సోషల్ మీడియాలో ఇండైరెక్ట్ పోస్ట్ పెట్టింది. ఈ రోజుల్లో మంచిగా పద్ధతిగా ఉండమని చెప్తే లీగల్ నోటీసులు, కనసూయ నీకే కాదు మాకు తెలుసమ్మా కేసులు వేయడం, కెలికావు ఇక పూర్తిగా రంగంలోకి దిగుతా అని కళ్యాణి పేర్కొంది. మరి అనసూయకి కరాటే కళ్యాణి చట్టపరమైన నోటీసులు పంపిస్తుందేమో చూడాలి.